Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మారిన బిజీ జీవితంలో చర్మాన్ని జాగ్రత్తగా చూసుకోవటం అనేది కాస్త కష్టమనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక పనిలో నిమగ్నమై చర్మం పట్ల శ్రద్ధ పెట్టడం కష్టమైపోతుంది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమైన, మచ్చల్లేని, మెరిసే కాంతివంతమైన చర్మం కావాలని కోరుకుంటారు. దానికోసం మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. లేదంటే బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలోనే సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగిస్తే మచ్చల్లేని కాంతివంతమైన ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. దీనిలో మనం మెయిన్ ఇంగ్రీడియంట్గా బియ్యపిండి వాడుతున్నాం. ఈరోజు మూడు ఫేస్ ప్యాక్ల గురించి తెలుసుకుందాం. బియ్యపిండిలో చాలా పోషకాలు ఉన్నాయి. ఇది చర్మానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని పోషించి రిపేర్ చేసి వృద్ధాప్య లక్షణాలతో పోరాటం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా చర్మం మీద ఉన్న అదనపు జిడ్డును తొలగించి మొటిమలు రాకుండా చేస్తుంది. చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు దురద, చికాకు వంటివి ఏమీ లేకుండా చేస్తుంది. అంతేకాకుండా స్కిన్ టోన్ మొత్తం సమానంగా ఉండేలా చేస్తుంది. చర్మం ట్యాన్ నుంచి కాపాడుతుంది. బియ్యపిండి మనకు ఇంటిలో చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. ఒక రకంగా ఎక్స్ప్లోయిట్గా పనిచేసి చర్మం మీద మృత చర్మ కణాలను తొలగిస్తుంది. కాబట్టి చర్మ సంరక్షణలో బియ్యపిండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం మూడు ఫేస్ ప్యాక్లను తెలుసుకుందాం. మూడింటిలోనూ మనం కామన్గా వాడేది బియ్యపిండి. ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండిలో ఉన్న ప్రయోజనాలు గురించి తెలుసుకున్నాం కదా. దీనిలో మనం రోజ్ వాటర్ వేయాలి. రెండు స్పూన్ల రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ rose water ఏ కంపెనీ అయినా పర్వాలేదు. రోజ్ వాటర్లో ఉన్న పోషకాలు చర్మాన్ని తేమగా ఉంచటమే కాకుండా మాయిశ్చరైజ్ చేస్తాయి. మనం ఈ ఫేస్ ప్యాక్లో రెండు స్పూన్ల రోజ్ వాటర్ తీసుకున్నాం. చర్మం యొక్క పీహెచ్ బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే చర్మం మీద చికాకు ఏమీ లేకుండా చేస్తుంది. యాంటీ ఏజింగ్ లక్షణాలను ఆలస్యం చేస్తుంది. కాబట్టి మొటిమలు మొటిమల ఎరుపు రంగును తగ్గించడంలో సహాయపడటమే కాకుండా సహజ సిద్ధమైన టోనర్గా పనిచేస్తుంది. కంటి కింద నల్లటి వలయాలను తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ తేనె తీసుకుని వెయ్యాలి. తేనె కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. తేనె చర్మాన్ని లోతుగా శుభ్రం చేసి తేమగా ఉండేలా చేస్తుంది. అకాల వృద్ధాప్య సంకేతాలను తగ్గించి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. సున్నితమైన ఎక్స్ఫోలియేటర్గా పనిచేసి మృత చర్మ కణాలను తొలగిస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు కారణమయ్యే బ్యాక్టీరియాను నశింపచేస్తుంది. మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలను తొలగిస్తుంది. హైపర్ పిగ్మెంటేషన్ ఉన్నవారికి కూడా ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. తేనె మొటిమలు మరియు దద్దుర్లు రాకుండా కాపాడుతుంది. ఈ ఎండాకాలంలో వడదెబ్బ లేకుండా కూడా చేస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న మూడు ఇంగ్రీడియంట్స్ బియ్యపిండి, తేనె, రోజ్ వాటర్, ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటిని జల్లుకుంటూ రబ్ చేసుకుంటూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేసుకుంటే నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, అలాగే మొటిమలు, ఫైన్ గీతలు వంటివి అన్నీ తొలగిపోవటమే కాకుండా చర్మం ముడతలు లేకుండా బిగుతుగా ఉంటుంది. ముఖ్యంగా వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేయటంలో ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. సూర్యుని కారణంగా వచ్చే సన్ ట్యాన్ను కూడా తొలగిస్తుంది. ఇక మనం రెండో చిట్కా వైపుకు వెళ్దాం. దీనిలో కూడా మనం బియ్య పిండిని ఉపయోగిస్తున్నాం. ఒక స్పూన్ బియ్య పిండి తీసుకోవాలి. బియ్య పిండిలో ఉన్న పోషకాల గురించి ఆల్రెడీ మనం తెలుసుకున్నాం కదా. దీనిలో మనం పసుపు ఉపయోగిస్తున్నాం. చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపులో ఉన్న లక్షణాలు మన చర్మం మీద చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. ఇక రెండు స్పూన్ల పాలు తీసుకుని బాగా కలపాలి. పాలు చర్మాన్ని తేమగా ఉండేలా చేసి చర్మం ప్రకాశవంతంగా మెరవటానికి సహాయపడుతుంది. సహజ సిద్ధమైన మెరుపు ఉండేలా చేస్తుంది. పిగ్మెంటేషన్ తొలగించి స్కిన్ టోన్ బాగుండేలా చేస్తుంది. అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. ఇక మనం తీసుకున్న బియ్యం పిండి, పసుపు, పాలు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. పసుపులో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలు రాకుండా మొటిమల కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ఇక చ వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. అంతేకాకుండా ముఖం అందంగా కాంతివంతంగా ఉండటానికి బాగా సహాయపడుతుంది. ఈ మూడు బాగా కలిసిన తర్వాత ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తే సరిపోతుంది. ఇలా చేయటం వలన స్కిన్ టోన్ సమానంగా మెరుస్తుంది. అలాగే నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో వచ్చే ఏ సమస్యకైనా మన ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అయితే కాస్త ఓపికగా మనం పాటించాల్సిన అవసరం ఉంది. ఈ ప్యాక్లో మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం, చూసారుగా. ఇక మూడో ప్యాక్ విషయానికి వచ్చేసరికి ఈ ప్యాక్లో మనం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. అది బియ్యం పిండి, అలాగే మరో ఇంగ్రీడియంట్ పెరుగు. పెరుగులో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మాన్ని ఎక్స్ఫ్లైట్ చేయడానికి సహాయపడుతుంది.
చర్మం మీద మలినాలు, దుమ్ము, ధూళి తొలగించి చర్మం కాంతివంతంగా మెరవటానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా చర్మానికి సహజసిద్ధంగా తేమ అందేలా చేస్తుంది. పెరుగులో కొవ్వు శాతం ఎక్కువగా ఉండటం వలన సహజసిద్ధమైన హైడ్రేట్గా పనిచేసి చర్మ పొరలలో తేమ ఉండేలా చేస్తుంది. చర్మం యొక్క స్థితిస్థాపకతను పెంచుతుంది. మాయిశ్చరైజింగ్, హైడ్రేటింగ్ లక్షణాల కారణంగా చర్మం యొక్క కొలాజన్ పెంచడంలో కూడా సహాయపడి చర్మం యవ్వనంగా కనిపించడానికి చాలా బాగా సహాయపడుతుంది. విటమిన్ డి, ప్రోటీన్, ప్రోబయోటిక్స్ సమృద్ధిగా ఉండటం వలన చర్మానికి అవసరమైన పోషణను అందిస్తుంది. చూసారుగా, బియ్యపిండి, పెరుగు బాగా కలిసిపోయాయి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అయ్యాక చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. పెరుగులో లాక్టిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన మొటిమలు తొలగించడానికి సహాయపడటమే కాకుండా చర్మ రంధ్రాలను అన్క్లాగ్ చేసి మొటిమలను ప్రేరేపించే ఏ రకమైన బ్యాక్టీరియా లేకుండా చేయటానికి యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కూడా సమృద్ధిగా ఉన్నాయి. అంతేకాకుండా పెరుగులో జింక్ సమృద్ధిగా ఉండటం వలన చర్మ కణాల పునరుద్ధరణకు వేగవంతం చేసి చర్మంపై నల్ల మచ్చలు లేకుండా హైపర్ పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక మనం చెప్పుకున్న ఈ మూడు రకాల ప్యాకులు ముఖం మీద మంచి ప్రభావాన్ని చూపి నల్లని మచ్చలు, మొటిమలు, హైపర్ పిగ్మెంటేషన్, వృద్ధాప్య లక్షణాలు ఏమీ లేకుండా ముఖం తెల్లగా కాంతివంతంగా మెరవడానికి చాలా బాగా సహాయపడతాయి. ఈ వేసవి కాలంలో కూడా, అంటే వేసవికాలం ప్రారంభం అయిపోయినట్టే, ఈ కాలంలో కూడా ఈ ప్యాక్లు చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపి ముఖ్యంగా సన్ ట్యాన్ మన చర్మానికి పట్టకుండా చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి మీరు కూడా ఈ మూడు ప్యాక్లను ట్రై చేయండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.